నాన్నగారు కలలు కన్నట్టుగా ప్రాజెక్టులను కూడా పూర్తి చేస్తాం ఇంత ప్రాతిపదికన అని చెప్పి గట్టిగా మాటిస్తూ చెప్తా ఉన్నాము. మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని.
పాదయాత్ర బసవయ్య గారు చేపట్టడం ఇచ్చాపురం వరకు ఇది ఒక చారిత్రాత్మక అంశం. ఇది వైసీపీ పార్టీ చరిత్రలోనే ఒక దళిత నాయకుడు, యువకుడు జగన్ గారి కోసం ప్రాణాలు సహితం ఇచ్చేటువంటి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నటువంటి నిబద్ధత కలిగినటువంటి కార్యకర్త ఈ పాదయాత్ర చేపట్టడం చాలా సంతోషం. ఈ పాదయాత్ర దిగ్విజయంగా కొనసాగాలని, విజయవంతం కావాలని ఏ లక్ష్యంతో ఈ పాదయాత్ర చేపట్టారో ఆ లక్ష్యం అది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు వర్గాల్లో వైసీపీ గెలవటం, గెలిపే దిశగా సాగుతున్నటువంటి ఈ పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన విజయవంతం కావాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.
ట్వంటీ ఫైవ్ మద్దతుగా ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు దాదాపు రెండు వేల కిలోమీటర్లు నేను తలపెట్టిన పాదయాత్ర ఈ రోజుతోటి పదమూడు వందల కిలోమీటర్లు మంగళగిరికి రావడం జరిగింది. నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకు నూట డెబ్బై స్థానాల్లో గెలవాలని చెప్పేసి నేను పాదయాత్ర చేస్తున్నానంటే నా ప్రాణం, నా దైవం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రదేశ్ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతకాలం బ్రతికావన్నది కాదు ముఖ్యం, బ్రతికినంత కాలం ఎలా బ్రతికావన్నదే ముఖ్యం. బ్రతికితే జగనన్న కోసం బతుకుతా, చచ్చిపోతే కూడా జగనన్న కోసమే బతుకుతా, చచ్చిపోతా. అందు
ఒక మంచి ఆశయం కోసం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల కోసం ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పేదలందరూ ఏ విధంగా లబ్ధి పొందారో స్ఫూర్తిని నింపుతూ మరి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో గెలిచిన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలని రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ అందించినందుకు రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అఖండ విజయం సాధించాలనే సత్సంకల్పంతో మా మంగళగిరి వాసి, మా సోదరుడు, మనందరి ప్రియ నాయకుడు కత్తిపోగు బసవరావు గారు పులివెందుల నుంచి ఇచ్చాపురం దాకా మహాపాదయాత్రను చేపట్టడం.